ఎన్ని రౌండ్లు అయ్యాయి?
శుభోదయం.
సెకండ్ రౌండ్ అవుతుంది.
Welcome to our morning Raga.
Second round. Okay,
మేమిలా మరి మీరెలా? అరే మీరెలా ఉంటే
అయిపోయి మళ్ళా జరగడమే.
ఇది మొత్తం కిలోమీటర్ ఉంటుందా?
మాకెందుకయ్యా అనిపిస్తుంది చూసినప్పుడు.
లేదు, కిలోమీటర్ అంటే ఫైవ్ రౌండ్స్ అయితే ఒక కిలోమీటర్ వస్తుందేమో.
నిజమే కదా. కాకపోతే మేము ఇలా ఉంటున్నాము అన్నదానికి ఒక ఆలోచన ఉంది, ఒక ఆచరణ ఉంది.
ఫైవ్ రౌండ్స్ తిప్పితే ఒక కిలోమీటర్ వస్తుందేమో బేబీ.
అది ఈ రోజు నుంచి మొదలు
వాకింగ్ ట్రాక్
ఫైవ్ రౌండ్స్ వేస్తే
పెట్టలేదండి.
ఒక కిలోమీటర్
మేబీ చూడాలి.
మనిషికి మనిషి మాట, ఆ మాటకి స్క్రిప్టే ఉండదు. ఏం మాట్లాడుకుంటారు?
ఎలా?
ఏమీ ఉండవు మాటలు. ఏదో కళ్ళెదురుగుండా కనిపించే మాటలు, రోజు ఉండే మాటలు, అవన్నీ రెగ్యులర్గా రొటీన్గా మనకు మనకి ఆ నిమిషంలో స్పందించినప్పుడు ఏముంటాయో అవే మాటలు ఉంటాయి.
పార్క్లో క్రికెట్ అక్కడ.
దాన్ని రికార్డ్ చేయడానికి మైకులు ఉండవు. ఏదో చేత్తో కెమెరా పట్టుకోవడం, మేము ఏదో మాట్లాడుకుంటుంది షూట్ చేయడం.
వెళ్ళి
అసలు అందులో మేము ఏం మాట్లాడుకుంటున్నాము, ఎట్లా ఉంటున్నాము, ఎలా ఒకరిని ఒకరు ఏ విధంగా అర్థం చేసుకుంటున్నాము, మా ప్రయాణం ఎట్లా ఉన్నది,
లాస్ట్ ఇయర్ నేను నడవలేకపోయేవాడిని.
ఉమ్,
ఈ మనకి ప్రయాణం ఎలా ఉండాలి అనే ఆలోచన ఎవరికైనా పుడితే
అదే పరిగెట్టి పరిగెట్టుకుని పారిపోతున్నాను.
ఉమ్,
అప్పుడు నాకు ఇంకా లెగ్ ఫ్రీ అవ్వలేదు కదా.
ఉపయోగపడుతుందేమో అనిపిస్తూ ఉంటుంది. అసలు మీ ఎదుటివారికి ఎంతవరకు ఉపయోగపడుతుందో తెలియదు కానండి, ఇప్పుడు మా మా ప్రయాణాన్ని మేమే చూసుకుంటే ఎలా ఉంటుంది అనే ఒక ఆలోచన వచ్చింది.
ఉమ్. అప్పుడు మీ లెగ్ ఫ్రీ లేదు, హ్యాండ్ ఫ్రీ.
క్రికెట్ గచ్చిబౌలి దివాకర్.
మా ప్రయాణంలోని ఈ అవసాన దశలోని ఒంటరి ప్రయాణం మొదలవుతుంది చూశారు. అప్పుడు ఇది చూసుకుంటే ఉంటుంది, మన ముందు వాళ్ళు లేరు అనే ఫీలింగ్ కలగకుండా ఉంటుంది. అది మేము జీవిస్తున్నదే మేము షూట్
అగ్నిపుల్ కాదు,
కాగితం పూలు,
చేయాలనిపించింది అనమాట. మేము జీవిస్తూ ఉన్నదే మేము పెడితే, యూట్యూబ్లో పెడితే చూసిన వాళ్ళకి
బా బాగుంది.
కాగితం పూలు.
ఉపయోగపడచ్చేమో కానీ మాకు మాత్రం ఉపయోగపడుతుంది అనిపిస్తూ ఉంటుంది.
ఇది ఇది పైన బాగుంది.
అసలు ఈ మనిషి అనేవాడు ఎలా ఉంటాడు అని అంటే చాలా చిత్రంగా ఉంటుంది.
బోగన్ మిలియా.
ఆశ, కోరిక, నిస్పృహ, నిస్సహాయత, గుండె నిబ్బరం,
అది ఇంకో పూల దాని మీద
అదే అగ్నిపులి.
ఆత్మవిశ్వాసం, అహం, అహంకారం, పోతరం, గోరోజనం, అహంభావం,
పూలు చింత చెట్టు చూడండి,
సెట్
అసూయ, స్వార్థం, కోపం, దౌర్జన్యం,
చెట్టు అవి చెట్లు
అక్కడ కరాటే.
దొంగతనం, చపలత్వం, కక్కుర్తి, పిసినారి, లోభి, దగాకోరు, అబద్ధం, భయం, ఆత్మన్యూనత, మానసిక ఒత్తిడి, హాస్యం, వెటకారం, చిన్నచూపు, మతిమరుపు, బలుపు, నడమంత్రపు సిరి, విరగబాటు, ఇలాంటి ఎన్నో రకాల సుగుణాల మాంసపు ముద్ద పేరే
కాకి చెట్టు బాగుంది.
బాగుంది.
మనిషి. ఇవన్నీ అవసరార్థం ప్రతి మనిషిలోనూ తొంగి చూస్తూ ఉంటాయి.
హైట్స్లో పీక్స్లో ఉంది కాకి.
కాకపోతే మంచి అనే ముసుగులో మనిషి దాక్కుంటాడు.
ఇదిగో కాకి.
ఇవి ఏవీ లేవు అంటే వాడు మనిషే కాదు, వాడిని అసలు నమ్మకూడదండోయ్. ప్రతి మనిషి వ్యసనలోలుడే. ఇవన్నీ వ్యసనాలే. అవసరార్థం రంగులు మార్చే ఊసరవెల్లులే.
కరాటే పిల్లలు
ఆకలి, ఆశ ముసిరినప్పుడు మనిషి ఆలోచనలు మసకబారిపోతాయి. ఆ వ్యసనాలన్నీ మనిషిని ఆవరిస్తాయి.
రండి. అయ్యో, అడుగులు అడుగులు స్పీడ్ స్పీడ్గా వేయాలి.
ఆ పిశాచాలు మన మీద వాలినప్పుడు మన వెంట ఉండే మనిషిని, మన బాధను గ్రహించే మనిషిని, మన మాట వినే మనిషిని కోల్పోతాం. వాటి విలువ అవసాన దశలో తెలుస్తుంది. రేపటి శత్రువుతో పోరాడుతున్నప్పుడు తెలుస్తుంది. ఇగోలను చంపుకుని మనుషులుగా బ్రతకాలి. మా ప్రయత్నం అదే.
కాల్చేసి భలే ఉంటుంది చూడు.
మేమిలా, మరి మీరెలా?
ఆకులు రాల్చిన కూడా పెంగం. ఆకులు వచ్చాక మొత్తం ఆకులు తెల్ల పువ్వులు.